Vishnuvardhan Reddy మంచి క్యాడర్ గల వ్యక్తి. అతను జమీందారు వంశం నుంచి వచ్చిన వాళ్ళు. ఆ విష్ణువర్ధన్ రెడ్డి కానివ్వండి, విష్ణువర్ధన్ రెడ్డి ఫాదర్ కానివ్వండి, వాళ్ళని మొట్టమొదటి వాళ్ళ సొంత ఆస్తులు పోగొట్టుకున్నారే కానీ దోపిడీ చేసుకొని రాజకీయాల్లో పరంగా వాళ్ళు ఏం కోట్లు సంపాదించుకోలే, వాళ్ళవే వాళ్ళు పోగొట్టుకున్నారు. విష్ణువర్ధన్ రెడ్డి మంచి వ్యక్తిత్వం ఉన్న పర్సన్.
చెప్పకూడదు, గెలవాలనే కోరిక. ఆయన ఉంటే మనకు స్థానికంగా బాగుంటుంది. మంచోడు, ఎత్తి మంచోడు. మనం ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు ఈడితే పనిలే నేను ఎట్టిడు రమ్మ కూర్చో, ఏంది నీ సమస్య ఏందో చెప్పు అంటాడు.
మేము పోతే బాగా పలకరిస్తాడు, కూర్చోమంటాడు, ఎక్కడికి వచ్చావని అడుగుతాడు. ఇటు సంగతి అంటే సరే కూర్చోండి, అని బాగానే ఉంది.
బ్రదర్ నమస్తే, మీ పేరండి?
నా పేరు శ్రావణ్ కుమార్.
శ్రావణ్ కుమార్ గారు బాగున్నారా?
మేము బాగున్నాం.
ఏం సార్ ఇది పురిని మీ SC colony?
SC colony.
ఎలా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి ఏముంది, గతంతో పోల్చుకుంటే ఇప్పుడుండే పరిపాలన అభివృద్ధి అయితే ఏం లేదు. నేను ఎంఏ బీడీ పూర్తి చేశాను, ఇంతవరకు డిఎస్సి నోటిఫికేషన్ లేదు. పరిచయం ఎక్కడికైనా బయటికి వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేద్దామంటే 3,000, 5,000, 6,000 కంటే ఎక్కువ మాకు జీతం ఇవ్వట్లేదు. అదే గవర్నమెంట్ డిఎస్సిగా నిధులు ఉంటే ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టుకుంటే ఒక 30,000 నుంచి 50,000 దాకా మాకు లబ్ధి పొందేది. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కనీసం మాకు ఒకసారైనా డిఎస్సి వదిలేడు. అప్పుడు మేము బీఎడ్ చేస్తున్నాం కాబట్టి మాకు ఎలిజిబుల్ లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మేము బీఎడ్ కంప్లీట్ చేసినప్పటికి కూడా మాకు డిఎస్సి వదల్లా. ఈ ఒక డిఎస్సి కాదు, గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ అనేకమైన పోస్టులు ఏది కూడా మాకు ఇక్కడ రావడం అనేది జరగల. మాకు ఇక్కడ నిరుద్యోగులు బాగుపడాలంటే ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కానీ పేద బలహీన బడుగు వర్గాలు కానివ్వండి, అదేవిధంగా మైనార్టీలు కానివ్వండి, షెడ్యూల్ కులాలందరూ కూడా ఒక టీడీపీ ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి చెందుతాం. కానీ వైసీపీ ప్రభుత్వం కానీ మరొకసారి వచ్చిందంటే మన రాష్ట్రాన్ని మరింత అప్పుల పాలు చేసేసి నిరుద్యోగుల్ని ఇంకా నిరుద్యోగుల్లోకి దిగదార్చే పరిస్థితి ఏర్పడిపోయింది ఈ రోజు రాష్ట్రంలో.
సో జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా అతను బాగా
అసలు వేస్ట్. అసలు జగన్ ప్రభుత్వం 100కి 100% పనిహిమాల రాజ్యం చేస్తున్నారు. ఇప్పుడు ఆడికాడికి అంగన్వాడీలు ధర్నాలు చేస్తున్నారు. కనీసం వాళ్ళకి కొద్దిగా ఏమన్నా అవగాహన కలిగిందా? వాళ్ళకి కూడా ఏమి చెప్పలేంత వరకు. అసలు ఎలా చేస్తాడో ఏం అర్థం కావట్లేదు. పిచ్చి తుక్కులకు పరిపాలన తయారైంది ఇప్పుడు జగన్ పరిపాలన.
ఓకే, సో మొత్తానికి జాబ్ రావాలంటే బాబు రావాల్సిందే.
ఖచ్చితంగా బాబు రావాల్సిందే. అభివృద్ధి డెవలప్ చెందాలంటే ఖచ్చితంగా బాబు రావాల్సిందే. జగన్ గాని వచ్చాడంటే మనకి శ్రీలంక లాగా మన రాష్ట్రాన్ని తయారు చేసి పెట్టేస్తాడు. విచ్చలవిడిగా డబ్బులు ఇచ్చేయడము, విద్య వైద్య ఉచితం అన్నారు. కనీసం ఇక్కడ మా స్కూల్లో, మా పంచాయతీలో 6 గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి. ఇప్పటికీ ఒక 2 ఉన్నాయి, 4 స్కూల్ మూతపడిపోయి. ఇక అందరూ ప్రైవేట్ స్కూల్లో చేర్పించేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో చేరేదానికి విద్యార్థులు ఎక్కడ ఉండరు.
ఎయిడెడ్ స్కూల్స్ అన్ని మూసేసారా?
అన్ని ఏం లేవు. ఇక్కడ నుంచి 4 స్కూళ్ళు ఉంటే ఆ 4 స్కూల్ క్లోజ్ చేయడం, అక్కడ ఉండే స్టాఫ్ ని వేరే స్కూల్కి బదిలీ చేయడం, ఆ విధంగా జరిగింది. ప్రైవేట్ స్కూల్కి అనుమతి ఇచ్చేస్తుండే, గవర్నమెంట్ స్కూల్ మూసేస్తుండే. ఈయన కొత్తగా డిఎస్సి జాబ్స్ రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
మొత్తానికి ఎంప్లాయ్మెంట్ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పరంగా అన్ని శాఖల విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందంట జగన్మోహన్ రెడ్డి.
100% ఫెయిల్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ఈసారి.
ఏ వర్గం వాళ్ళు హ్యాపీగా లేరు.
ఏ వర్గం వాళ్ళు హ్యాపీగా లేరు.
నవరత్నాల ద్వారా నేను పేద ప్రజలు ఆదుకుంటాను.
ఏం లేదు సార్, నవరత్నాలు ఏం లేదు. ఇప్పుడు మన ఇటీవల కాలంలో వాలంటీర్లు అని ఒక ఇచ్చాడు, అందరు కూడా అప్లికేషన్ తీసుకున్నారు. ప్రతి ఒక్కరి చేత ఎండి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి ఇంటర్వ్యూ జరిగింది. ఆల్రెడీ వాళ్ళు సెలెక్ట్ చేసుకో ఉన్నారు, ఏంది వీళ్ళు మా పార్టీ వాళ్ళు, వీళ్ళ వరకే ఇవ్వాలి అని చెప్పి సెలెక్ట్ చేసుకుని, మళ్ళీ సెలెక్ట్ చేయకుండా ఇంటర్వ్యూ వెళ్ళకుండా ఉంటే వాళ్ళ వరకే తీసుకున్నారని చెప్పి నామకావాసికి, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు ఈ సంగతి, ఆ విధంగా చేశారు.
ఓకే
అసలు నాకు తెలిసి వాలంటీర్ వ్యవస్థ కూడా అసలు వేస్ట్. ఇప్పుడు సచివాలయం కూడా ఇన్ని డిపార్ట్మెంట్లు అనవసరం. ఇప్పుడు ఆల్రెడీ మాకు విఆర్ఓ ఉన్నాడు, మళ్ళీ స్పెషల్ గా విఆర్ఓ అనవసరం. ఇప్పుడు సర్వేర్ పెట్టారు, విఆర్ఓ ఇప్పుడు ఈ రోజు విఆర్ఓ ఖాళీగా కూర్చున్నాడు.
మండలానికి ఒక విఆర్ఓ, సచివాలయానికి ఒక విఆర్ఓ, ప్రజాధనం దుర్వినియోగం.
అవన్నీ వేస్ట్ కదా, అవన్నీ వేస్ట్. గ్రామ మహిళా పోలీసు, మహిళా పోలీసు ఎందుకు? ఇప్పుడు ఇంచుమించు 4-5 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు జగన్ పరిపాలన ఉంది. మహిళా పోలీసుకి ఏమన్నా 2-3 కేసులు అన్నా వెళ్ళాయా? ఏం డీల్ చేసింది? ఏ ఇక్కడ ఏ జరిగినా కూడా అల్లూరు మండలానికి వెళ్ళి సబ్ ఇన్స్పెక్టర్ తో మేము డీల్ అవ్వాల్సిందేను. వీళ్ళ వల్ల ఏం అయ్యేది లేదు. ఆమెకి 20,000 జీతము, అవన్నీ మా మీద ప్రజల మీద భారం పడుతుంది. ఆల్రెడీ 2 పంచాయతీ ఒక వెటనరీ డాక్టర్ ఉన్నాడు, మళ్ళీ అక్కడ ఇందుపూర్లో ఒక వెటనరీ డాక్టర్, మళ్ళీ పుణ్యలో ఒక వెటనరీ డాక్టర్, ఇద్దరు వాళ్ళిద్దరికి 50,000 జీతము. వీళ్ళిద్దరు వచ్చినందువల్ల అతను సేవ్ అయిపోయాడు. అతను ప్రశాంతంగా కూర్చున్నాడు. మార్నింగ్ 6కి వస్తాడు, ఈవినింగ్ 4కి వెళ్తాడు. అసలు శాలరీ అతనికి, వీళ్ళిద్దరు శాలరీ వేస్ట్ కదా. ఇటువంటి చెడు అనవసరం అనమాట.
సో ప్రజాధనం పూర్తి దుర్వినియోగం చేసేసారు.
దుర్వినియోగం చేసేసాడు, అదే 100%. ఈసారి జగన్ కి చేతికి చెప్పించడం కారణి ప్రజలందరూ ముఖముగా ఉండరు. ఎప్పుడు ఓటుతో బుద్ధి చెప్పాలని
మీరు గడిచిన ఎన్నికల్లో మీరు జగన్ గారికి మద్దతు ఇచ్చారండి?
నేను ఇవ్వలేదండి. గడిచిన జగన్ గారు నేను ఎప్పుడు మద్దతు ఇవ్వాల.
ప్రజలు
ప్రజలు కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. నేను మొదటి నుంచి మేము కాంగ్రెస్ ప్రభుత్వం, మేము హస్తం గుర్తుకి ఓటేసేవాళ్ళం.
మరి ఇప్పుడు ఈ ప్రజెంట్ షర్మిలమ్మ గారు అంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ లోకి వచ్చింది. ఆమె రాక వల్ల మీరు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ వైపు వెళ్తారు? మీరు
ఇక్కడ కాంగ్రెస్ లో కానీ అభ్యర్థి కానీ ఉంటే ఖచ్చితంగా నేను కాంగ్రెస్ లోకి వెళ్తా.
కాంగ్రెస్ లో ఈ ప్రాంతంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు వెళ్తారు అని టాక్ ఉంది,
అది వెళ్తే మేము ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారి పార్టీలో చేరతామండి.
అవునా?
అవును, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అండి. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆమె చేసిన సేవలు అతీతమైనవి. అది ఇప్పుడు మామూలుగా అయితే ఇంతకుముందు మేము బయటికి వెళ్ళి ఏమైనా చేయాలంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీ అని ఒక కుల వివక్షత ఉండేది.
మీకు మాజీ ఎమ్మెల్యే ఓకే శ్రవణ్ కుమార్ గారు, మీకు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి గారితో పరిచయం ఉందా?
పరిచయాలు అయితే లేవు కానీ అభిమానం అనేది ఉంది.
ఎలాంటి వ్యక్తి తను?
విష్ణువర్ధన్ రెడ్డి మంచి క్యాడర్ గల వ్యక్తి. అతను జమీందారు వంశం నుంచి వచ్చిన వాళ్ళు. ఆ విష్ణువర్ధన్ రెడ్డి కానివ్వండి, విష్ణువర్ధన్ రెడ్డి ఫాదర్ కానివ్వండి, వాళ్ళని మొట్టమొదటి వాళ్ళ సొంత ఆస్తులు పోగొట్టుకున్నారే కానీ దోపిడీ చేసుకొని రాజకీయాల్లో పరంగా వాళ్ళు ఏం కోట్లు సంపాదించుకోవాలా, వాళ్ళవే వాళ్ళు పోగొట్టుకున్న. విష్ణువర్ధన్ రెడ్డి మంచి వ్యక్తిత్వం ఉన్న పర్సన్, అతను డెవలప్మెంట్ కూడా బాగా చేయగలడు.
అంటే ఈ పురిని రోడ్డు కూడా ఆయనే వేశారు అని చెప్పంటున్నారు, నిజమేనా?
ఇలా
ఈ తారు రోడ్డు అండి, R&B road.
ఏ పుణ్య రెడ్డి సార్? నాకు పెద్ద ఐడియా లేదు, వేసి ఉండొచ్చు. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా అతను అధికారంలో లేడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వేశారు అది,
అప్పుడు ఎమ్మెల్యేగా విష్ణువర్ధన్ రెడ్డి గారే ఉన్నారు.
వేశారు. అటైతే విష్ణువర్ధన్ రెడ్డి సారే వేశారు దాన్ని. ఈ లాస్ట్ టైం కూడా విష్ణువర్ధన్ రెడ్డి మద్దతు ఇస్తేనే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచాడు. కానీ విష్ణువర్ధన్ రెడ్డి మద్దతు లేకపోతే ఫస్ట్ టైం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తొంగలో కలిసిపోయేవాడు. అసలు శూన్యం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అసలు ప్రజల్లో అసలు ఆదరణే లేదు.
ఓకే సార్, సార్ నేనేమంటానంటే ఒకవేళ విష్ణువర్ధన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి కానీ లేదంటే ఇంకో దగ్గర నుంచి పోటీ చేస్తే మీరు సపోర్ట్ చేస్తారు?
ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. నేను ఇంకో కొంతమందిని గ్యాదర్ చేస్తాను. ఇప్పుడు మాకు డెవలప్మెంట్ కావాలి సార్. విష్ణువర్ధన్ రెడ్డి మా మండల నాయకుడు, ఆయన 2 సంవత్సరాలు గెలిచిన అనుభవం ఉంది.
అవును.
అతను మంచి వ్యక్తి పర్సన్. అందరిలాగా వేల కోట్లు సంపాదించుకొని న్యూఢిల్లీలోనో అమెరికాలోనో స్విట్జర్లాండ్లో ఆస్తులు పోగేసిన దాఖలు ఏం లేవు. అతని వ్యక్తిత్వానికి చాలా మంచోడు. వాళ్ళ ఫాదర్ కాడి నుంచి జమీందారు వంశం, వాళ్ళ రూపాయి ప్రజలకి సేవ చేసే వాళ్ళు కానీ ప్రజలు ధనాన్ని దోచుకునే వ్యక్తులు కాదు. అది
సో అలాంటి మంచి వ్యక్తి నిలబడితే మీరు మీ సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే మంచిని బతికించాలి కాబట్టి.
ఖచ్చితంగా చేస్తాం. అది మనిషిని బతికించాలి. మా ఊరు పక్కన ఇప్పుడు సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేస్తాను, నేను తట్టుకొని ముందు పడిపోతే మీరు ఎమ్మెల్యే కూడా మీరు లేవదీయగలరు.
మంచి బతికించాలి.
దూరం నుంచి ఇచ్చిన లేవదీయగలరా?
లేదండి.
లేదు కదా.
ఓకే.
మన పక్క ఊరు అతన్ని మనం కాపాడుకొని మనకేమన్నా పనులు కావాలి, మనకేమన్నా నిధులు డెవలప్మెంట్ కావాలంటే మనం వెళ్ళి అతన్ని అడిగి మన పని చేయించుకోవాలి. మనం ఫస్ట్ అవకాశం ఇవ్వాలి అతనికి. 2 సార్లు గెలిచాడు. ఇటీవల కాలంలో అతను లేని వల్ల ఇంకొక ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఉన్నప్పుడు ఏం డెవలప్ చేశారు, ఇతను ఉన్నప్పుడు ఏం డెవలప్ చేశాడు అనేది మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
Very good.
చేసుకున్నట్లయితే అక్కడ మనకి భేదాలు అనేవి అక్కడ తెలిసిపోతుంది కదా మనకి ఖచ్చితంగా.
Okay. సో ఒక సమర్థవంతుడు కాబట్టి ఆయనకు మద్దతు ఇచ్చే అవసరం లేదు, వెనక ముందు చూడరు.
అసలు ఏం లేదు సార్,
సో ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన always welcome.
always welcome. Vishnuvardhan Reddy ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడు. విష్ణువర్ధన్ రెడ్డి పక్కా ప్రణాళికతో అందరిని పోగేసుకొని, నాకు పెద్దగా పరిచయాలు లేవు, అందరిని పోగేసుకొని కనుక ఇక్కడి నుంచి ఒక రూట్ మ్యాప్ అనేది కానీ తయారు చేసుకోగలిగితే విష్ణువర్ధన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు.
అదే సార్, మేము కావలి నియోజకవర్గ వ్యాప్తంగా చేస్తున్న సర్వేలో కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు.
కోరుకోవాలి కూడా ఇంతలో.
ఇంతలా ఎందుకు జరుగుతుంది ఆయన అంటే?
ఎందుకంటే ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి సార్ మాకు ఏమైనా సమస్య వచ్చింది, మేము వెళ్ళి అడిగితే అబ్బాయిని లోపల పంపిండి అంటాడు. అదే ప్రతాపం కూడా పోవాలంటే మేము వెయిట్ వెయిట్ అంటాడు అతను. అతనికి ఇతను డిఫరెన్స్ అది. ఇతను మొదటి నుంచి కూడా సార్, మొదటి నుంచి జమీందారు వంశస్థులు సార్ వీళ్ళు. నేను చెప్తున్నా కదా, అతని కంటే వీళ్ళు తాతల ముత్తాతల కాడి నుంచి వీళ్ళు జమీందారు వంశస్థులు.
ఓకే.
వీళ్ళకి పలుకుబడి ఉంది, వీళ్ళు ప్రజాధనాన్ని కుని చేసేవాళ్ళు కాదు. వాళ్ళ సొమ్మునే ప్రజలకు ఇచ్చి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించుకోగలరు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిధులున్నా ఇవ్వకపోయినా సరే వాళ్ళ సొంత డబ్బులతో కొంతవరకైనా మేలు చేసే కెపాసిటీ కాటంరెడ్డి వాళ్ళ వంశానికి ఉంది.
Okay
అది వాళ్ళ తాత ముత్తాతల కాడి నుంచి వాళ్ళ బ్లడ్ రిలేషన్. అది చాలా మందికి అర్థం కావట్లేదు.
okay
ఈసారి ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక పక్క మెదడుతో వస్తాడు. ఏ పార్టీలో ఉన్నా కూడా అతను కాంగ్రెస్ లోకి వచ్చినా ఇండిపెండెంట్ చేసినా ఖచ్చితంగా గెలుస్తాడు.
thank you sir.
Okay
నమస్తే, మీ పేరండి?
నా పేరు శాసయ్య.
శాషయ్య గారు బాగున్నారా?
బాగున్నాం.
ఎలా ఉంది సార్ మన హిందూపూర్లో పనులు ఎలా ఉన్నాయి ప్రభుత్వం తరఫున?
బాగానే జరుగుతున్నాయి, ఒక రకంగా జరుగుతున్నాయి పనులు.
ఒక రకంగా జరుగుతున్నాయి. ఈ రోడ్లు అయినా ఎవరు ఏం చేస్తారు అప్పుడు? ఎవరు హయాంలో చేశారు?
అప్పుడు
వెంకిరెడ్డి గారు.
వెంకరెడ్డి గారు.
అప్పుడు ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు సార్?
విష్ణువర్ధన్ రెడ్డి.
విష్ణువర్ధన్ రెడ్డి గారు. సో స్థానిక మౌలిక వసతుల కల్పనలో విష్ణువర్ధన్ రెడ్డి గారు చొరవ బాగుందంటారు అప్పుడు.
అప్పుడు
ఆనాడు ఆయన ఈ రోడ్డు రహదారి ఏర్పరచడంతో ఇక్కడ రోడ్లన్నీ బాగా తయారైనాయి అంటారు.
బాగా
ఎందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారు మనస్తత్వం ఎలాంటిది అంటారు?
మంచి మంచి మనస్తత్వం అతన్ని. 10 మంది సహాయం చేసేవాడు కానీ ఒక నాకు ఆశించేవాడు కాదు. ఏ ఆలోచన కూడా ఏం సంపాదించుకోలేకపోయాను ఆయన పాపం.
సార్ సాయం చేశారంటారు, ఏ విధంగా సాయం చేస్తారు ప్రజలకైనా?
ఏం ఉంది, కయ్యకాలం ఉంది. అది ఆయనకు వచ్చిన వరంబళ్ళనే
ఎవరైనా హాస్పిటల్స్కి అట్లాంటి బాగా సాయం చేస్తారంటారు, నిజమేనా సార్ విష్ణువర్ధన్ రెడ్డి గారు?
చేస్తాడు. పోతే హాస్పిటల్లో చూడమంటే ఆయన పేరు చెప్తే చూస్తారు, చూస్తారు, బాగా చూస్తారు.
చూస్తారు సార్. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కానీ ఎలాంటి అవినీతి చేయకుండా ఉన్నదాన్నే పోగొట్టుకున్నాడు, నిజమేనా?
పోగొట్టుకున్నాడు అంతే, అంతే.
అవునండి. ఈ రోజులలో ఒకసారి ఎమ్మెల్యే గెలిచినా సరే కూడబట్టుకుంటారు, ఈయన మాత్రం పోగొట్టుకున్నాడు అంటారు.
బాగా 2 సార్లు అయ్యాడు ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా గెలిచాడు. గెలిచినా కూడా ఏం సంపాదించుకోలేకపోయాడు.
సార్ ఎంతకీ ఇప్పుడు ప్రజెంట్ లో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడతారంటే, నా వయసు పైబడింది, నేను కావలి నియోజకవర్గ ప్రజలకి చాలా పని చేయాల్సి ఉంది, ఈసారి నేను చివరి ఎన్నికల్లో పోటీ చేస్తాను, తప్పకుండా నన్ను అనుసరించే మద్దతు వాళ్ళంతా నాకు మద్దతు ఇస్తారంటున్నారు.
అవునులే,
ఎందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారికి కావలి నియోజకవర్గంలో వేల మంది అనుచరులు ఉన్నారంటారు?
ఉండరు. ఈ యేసుపల్లి పట్టపల్లి ఎలాగని ఆయన కాడి నుంచి మంచి సౌండ్ పార్టీ, ఆదిరెడ్డి కాడి నుంచి మంచి సౌండ్ పార్టీ.
అలాంటి మంచి వ్యక్తి పోటీ చేయాలని మీరు కూడా కోరుకుంటున్నారు
ఇప్పుడు నువ్వు బయటోడు పోయినా నీకు కూడా అభిమానం ఉంటుంది ఆయన మీద.
ఆయన మీద సార్? ఏం సార్ కారణం ఏమి?
మంచోడని నేనులే పనులు చేస్తాడు, అపకారం చేయడు ఒకడికి. శనివారం అని పోతే ఇటు కాదు ఇటు చేసుకోరా ఆయన అని చెప్తాడు.
సార్ స్థానికంగా రైతుల సమస్య పట్ల కూడా ఆయన బాగా చొరవ చూపిస్తారు నీటి విషయంలో, నిజమేనా?
బాగా నీళ్ళు కావాలి, మాట్లాడతాడు, మాట్లాడు.
కలెక్టర్లతో వాళ్ళతో మాట్లాడి నీటి విషయాన్ని మాట్లాడతారు. అన్ని వ్యవస్థలపై ఆయనకు పట్టుందంటారు.
పట్టుంది, పట్టుందంటే మొదటి నుంచి వచ్చింది ఆ పట్టు, ఇప్పటి నుంచి వచ్చింది కాదు అది, వాళ్ళ ఆయన కాడి నుంచి వచ్చిన పట్టు అది.
ఓకే ఓకే. సో మొత్తానికి అలాంటి మంచి వ్యక్తి గెలిస్తే బాగుంటుంది అంటారు.
బాగా
బాగుంటుంది. ఓకే సార్, మొత్తానికి
గెలవాలనే కోరిక మాకు కూడా,
మీకు కూడా గెలవాలని కోరిక, ఎందుకంటే
అది అబద్ధం చెప్పకూడదు, గెలవాలనే కోరిక. ఆయన ఉంటే మనకు స్థానికంగా బాగుంటుంది. మంచోడు, ఎత్తి మంచోడు. మనం ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు ఈడితే పనిలే నేను ఎట్టిడు, రమ్మ కూర్చో, ఏంది నీ సమస్య ఏంది చెప్పు అంటాడు, తెలియచేస్తాడు.
అదే ఇంకొక వ్యక్తి ఎమ్మెల్యే గారి దగ్గర మనం పోవాలంటే చొరవ చేసి పోగలుగుతామా సార్?
పోలేం. నేను కాడికి పోయినంత చలువుగా ఎమ్మెల్యే కాడికి గడపకు. ఆయన ఉన్నాడు కావిలి ఎమ్మెల్యే, మనం ఏం బాగలుగుతున్నాం ఇక్కడ అందుబాటులో పోతే ఏదైనా ఇబ్బంది, నీకు నాకు ఏదైనా గొడవ వచ్చింది, అయ్యా పలానా ఆయన నన్ను కొట్టబోయాడు, సరే నేను పిల్లలు నేను మాట్లాడతాను, నీకేం ఇబ్బంది లేదు, నేను మాట్లాడతానా, నీ మీద రాళ్ళు జోలికని అంటాడు.
పిల్లలు నప్పిస్తారు సార్? మాట్లాడతారా?
మాట్లాడతాడు, అయ్యో లేదు
మొత్తంగా సాయం చేస్తా అంటే ముందుంటారు, మంచోడు.
ముందుంటాడు, మంచోడు పాపం,
ఆయన చివరి ఎన్నికల్లో పోటీ చేస్తారు, అలాంటి మంచి వ్యక్తి గెలవాలని మీరు కూడా కోరుకుంటున్నారు.
అంతే.
సో మీ మద్దతు కూడా ఆయనకి ఉండే అవకాశం ఉంటుంది, తప్పదు కదా?
నా అభిమానం మటుకు ఆయనకే, అది.
మీకే. ఓకే సార్, మీ అభిమానం అయితే మాత్రం ఆయన మీదే ఉంటుంది. Thank you sir, thank you very much. ఇప్పుడే పెద్ద ఆయన మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డి గారు మంచి వ్యక్తి, నిజమేనా?
ఆ, మంచి నిజమే. నిజమే.
నిజమేనా? మీరు ఎప్పుడైనా కలిసారా ఆయన్ని?
మేము కలం ఎప్పుడన్నా పోతే కనపడతాం.
కనపడితే ఎలాగా దగ్గర తీసుకుంటారు? బాగా దగ్గర తీసుకుంటాడా?
ఆ, ఆ, చేస్తాం.
విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే మీరు ఆయనకి సపోర్ట్ చేస్తారా?
చేయమా? ఆ, ఆ,
చేస్తారు సుబ్బయ్య గారు. మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి ఆయనకి ఓట్లు వేస్తారంటారు.
ఆ, ఆ, ఆ.
ఓకేనండి, thank you.
Hi.
అన్న నమస్తే, మీ పేరన్నా?
వెంకయ్య. మంచు వెంకయ్య.
వెంకయ్య గారు బాగున్నారా?
బాగున్నాం.
మీకు మీ హిందూపూర్లో పనులు బాగా జరుగుతున్నాయి ప్రభుత్వం తరపున?
ఏం చేస్తుంటారు, ఒకటి కూడా కట్టి ఇల్లు ఇప్పటికి.
ఒకటేం కట్టేది. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వస్తుంటారు ఇక్కడికి?
ఇప్పుడు ఒకసారి వస్తుంటే మనకు కనపడ్డు.
విష్ణువర్ధన్ రెడ్డి గారు వస్తారా?
vishnuvardhanreddy వస్తాడు.
తెలుసా మీకు ఆయన?
ఈయన
కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అల్లూరు ఆయన.
మొన్న మొన్న కూడా పోయించాం.
ఏం మీకు ఏమైనా మేలు చేస్తారా సార్ ఎప్పుడన్నా?
మేము పోతే బాగా పలకరిస్తాడు, కూర్చోమంటాడు, ఎక్కడికొచ్చామని అడుగుతాడు. ఇటాటి సంగతి అంటే సరే కూర్చోండి అని బాగానే ఉంటాడు.
ఎప్పటి నుంచి మీకు ఆయనతో పరిచయం ఉంది వెంకయ్య గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారితో?
అయ్యో అబ్బాయి వాళ్ళ నాయన కాడి నుంచి పరిచయం మాకు.
వాళ్ళ నాన్నగారు కానీ ఈయన కానీ పేద ప్రజలకి ఏదైనా ఆపద వస్తే ఆదుకుంటారని పేరు ఉంది, నిజమన్నా?
అంతే.
ఆదుకుంటారా?
వాళ్ళకు ఉందా పేరు.
అవునండి. ఇంకా 2-3 నెలలు రాబోయే ఎలక్షన్ లో విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. పోటీ చేస్తే మీరు ఓటు ఆయనకి వేస్తారా?
చేస్తాడు. వేస్తాం, వేస్తాం.
వేస్తారా? ఎందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే మీకు అంత ఇష్టము, అభిమానం?
ఇక మాకన్నా మా రెడ్డే కాబట్టి ఆయన ఎండే తిరుగుతుంటాడు, ఆడ తిరుగుతుంటాడు, ఆడకు పోయినా కూడా బాగుంటది. నేను కూడా అల్లుళ్ళు కాపురం చేసిన 10 సంవత్సరాలు. నాకు పెళ్ళైన వాడి నుంచి మనం వచ్చేసిన.
దగ్గరగా ఉండే రెడ్డి కాబట్టి, మంచి రెడ్డి కాబట్టి మీరు ఆయన పోగొట్టుకోకూడదు అనుకుంటారు.
అది
అందుకే ఆయన ఎలక్షన్ రేపు పోటీ చేస్తే ఆయన మీ ఓట్లు మాత్రం ఆయనకే వేస్తారు.
ఆ ఓట్లు ఆయనకి వేస్తాం, వేస్తాం, వేస్తాం.
వేస్తారా? మీ హిందూపూర్లో ఎక్కువ మంది ప్రజలు కూడా ఆయనకు ఓట్లు వేస్తారా? వేస్తారా?
ఎక్కువ కూడా ఆయనకే వేస్తాం.
ఆయనకే వేస్తారు.
మన ఏదో వేయలేదు కానీ కొంతమంది ఈ చేప మారదు.
మరి ఈసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలిపిస్తారంట.
గెలిపిస్తాం.
Thank you అండి.